చలనచిత్ర పరిశ్రమలో చాలా ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. కొన్ని అవకాశాలు కొందరికి అనుకోకుండా వస్తే, కొందరికైతే వచ్చిన అవకాశం కూడా వాళ్ళ ప్రవర్తన వల్ల కావచ్చు, మరో ఇతర కారణం వల్ల కావచ్చు, చేజారిపోతుంటాయి. ముఖ్యంగా మనం ప్రస్తుతం హాస్యనటుడిగా వెలుగొందుతున్న ali విషయానికి వస్తే, ali మొదటి నుంచి అదృష్టవంతుడని చెప్పవచ్చు. బాల నటునిగా అరంగేట్రం చేసి అంచెలంచెలుగా ఎదిగి తర్వాత హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇప్పుడు టీవీ షోలో కూడా ఆయన రాణిస్తున్నారు. సహజంగా బాలనటులకు ఒక ఏజ్ వచ్చాక ప్రాబ్లం ఎదురవుతుంది. అంటే ఆ ఏజ్లో అలాంటి ఇటు బాల వేషాలు ఉండవు, అటు పెద్ద వేషాలు ఉండవు. ఆ గ్యాప్లో ఇబ్బంది పడుతుంటారు. కానీ ali మాత్రం దీన్ని కూడా సులువుగా అధిరోహించాడు, సక్సెస్ అయ్యాడు, రాణించాడు. మనం ప్రస్తుతం చెప్పుకునే విషయం ఏంటంటే, ali ఒక గందరగోళంగా ఒక చేట అనే సంభాషణ ఒకటి ఆయనది పాపులర్. దానికి భాష ఉండదు, లిపి ఉండదు. అయితే అనర్గళంగా ఆయన 2-3 నిమిషాలు మాట్లాడి ఆ స్నేహితులతో సరదాగా నవ్వించేవాడు. ఈ విషయం sv Krishna Reddy కి తెలియడంతో తను తీస్తున్న రాజేంద్రుడు గజేంద్రుడు సినిమా కోసం ఆయన ప్రత్యేకంగా పిలిపించి ఈ మాటలు విన్నాడు. నువ్వేదో చేట భాష మాట్లాడతావట కదా, మాట్లాడు అంటే ali మాట్లాడాడు. అది కృష్ణారెడ్డికి నచ్చడంతో రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలో ఒక ముఖ్య పాత్ర, గుర్తింపు వచ్చే పాత్రని ఇచ్చాడు. ఆ సినిమా రిలీజ్ అవ్వడం, సూపర్ హిట్ కావడంతో ali క్యారెక్టర్కు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. అప్పటి వరకు ali అంటే తెలుసు, కానీ 1-2 సీన్లలో కనిపించి పోయే పాత్రలే ఎక్కువ చేసేవాడు. కానీ రాజేంద్రుడు గజేంద్రుడు తర్వాత అలీకి పూర్తి స్థాయి అంటే కమీడియన్గా ఒక ప్రమోషన్ వచ్చిందని చెప్పొచ్చు. ఆ ప్రమోషన్ మాయలోడితో కొనసాగితే ఆ తర్వాత మన yamaleela సినిమాతో హీరో ఇమేజ్ వచ్చింది. ఈ yamaleela రాకముందు మనం మాట్లాడుకోవాల్సి వస్తే, అప్పుడు k raghavendra rao గారు venkatesh తో ముద్దుల ప్రియుడు అనే సినిమా తీస్తున్నాడు. రాఘవేంద్రరావు అంటే బిగ్ బడ్జెట్ సినిమాలు, బిగ్ కాంబినేషన్. సహజంగా ఆయన కొత్త వాళ్ళను, కొత్త ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడూ ఆసక్తి చూపరు. ఆల్రెడీ పాపులర్ ఆర్టిస్టులనే ఆయనకు నచ్చుతారు, వాళ్ళకే వేషాలు ఇస్తుంటాడు. ఆ విధంగా ముద్దుల ప్రియుడు సినిమాలో ఒక కమీడియన్ క్యారెక్టరు sudhakar పోషిస్తున్నాడు. sudhakar అంటే తెలుసు కదా, గతంలో హీరోగా చేసి ఆ తర్వాత కమేడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారాడు. ఆయనకు ఎప్పటికీ తను హీరోగా ఉండి అనేక ఒక 25 సినిమాల వరకు తమిళంలో చేసి ఉన్నాడు. ఆ స్థాయి నుంచి కమెడియన్ స్థాయికి పడిపోయానే అనే ఫీలింగ్ ఎక్కువగా ఉండేది. చిరంజీవి గారికి ఆయన రూమ్మేట్ కూడా. చిరంజీవి కంటే తొలుత హీరో అయ్యింది కూడా sudhakar.
ఆ sudhakar యముడికి మొగుడు సినిమా నుంచి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయాడు, కమీడియన్ అయ్యాడు. అంటే పిచ్చకొట్టుడు sudhakar అని ఇండస్ట్రీలో అంటుంటారు. ఆ sudhakar ముద్దుల ప్రియుడిలో ఒక మంచి కామెడీ క్యారెక్టర్ చేస్తున్నాడు. అయితే sudhakar మానసిక స్థితి కొంత గందరగోళంగా ఉంది. ఆయన కారు దిగి సెట్టుకు వచ్చినప్పటి నుంచి ఆయన బిహేవియరు కొంత ఇబ్బందికరంగా మారడంతో ప్రొడక్షన్ వాళ్ళు sudhakar మీద రాఘవేంద్రరావుకు కంప్లైంట్ చేశారు. సార్, ఇట్లా sudhakar సెట్లోకి రావడంతోనే ఏదేదో అడుగుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు, తనకంటూ కొన్ని పద్ధతులు ఉన్నాయని అంటున్నాడు అంటే రాఘవేంద్రరావు కూడా స్పందించి, మరి ఆయనకి ఏ పద్ధతులు ఉన్నాయో అవి చేయండి అయ్యా, ఆయన బాగా రిసీవ్ చేసుకోండి అని కూడా చెప్పారు. అయినప్పటికీ పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో మళ్ళీసారి రాఘవేంద్రరావు దగ్గరికి ఈ కంప్లైంట్ వెళ్ళింది. ఇక రాఘవేంద్రరావుకు తప్పని పరిస్థితి. అటు venkatesh లాంటి స్టార్ కాంబినేషన్లో ఈ sudhakar కాంబినేషన్లో సీన్స్ తీయాలి, ఇంకా ప్యాడింగ్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. ఈ పరిస్థితిలో sudhakar ఇలా ఇబ్బంది పెడితే కష్టం కదా అని ఆయన ఆలోచించి అప్పటికే ఈ rajendrudu gajendrudu release అయి ఉంది. yamaleela సినిమాలో ali నటిస్తున్నాడు. yamaleela ఇంకా రిలీజ్ కాలేదు, కానీ అలీకి హీరోగా ఒక పాపులారిటీ వచ్చేసింది. ali ఒక స్టార్ కమేడియన్ స్థాయికి చేరుకోబోతున్న పరిస్థితి అది. దాంతో వెంటనే రాఘవేంద్రరావు యూనిట్ సభ్యులు అలీకి కబురు చేశారు. ali సరిగ్గా అప్పుడే ఆయన పెళ్లి కూడా చేసుకున్నాడు. ఒక విధంగా పెళ్లి చేసుకున్నాకే ఆయనకు రాఘవేంద్రరావు సినిమాలో అవకాశం వచ్చిందని చెప్పొచ్చు. వెంటనే ఆ sudhakar రీప్లేస్మెంట్ చేసి అలీకి ఆవేశం ఇచ్చారు. అన్నపూర్ణ స్టూడియో మొదటి ఫ్లోర్లో ali దంపతులకు రాఘవేంద్రరావు ఘన స్వాగతం పలికారు. ఒక మీడియా వ్యక్తిగా నేను ఆ రోజు అదే సెట్లో ఉండడం వల్ల అది ప్రత్యక్షంగా చూడగలిగాను. ali దంపతులకు సాదరంగా ఆహ్వానించి వాళ్ళను పూలమాలలతో సత్కరించి వాళ్లకు శుభాభినందనలు చెప్పారు. దాంతో ఆ sudhakar క్యారెక్టర్ ముగిసింది, ali క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఆ సినిమా హిట్ కావడంతో పాటుగా ali క్యారెక్టర్ ఒక ఫన్ బాగా ఉండడంతో ఒక స్టార్ సినిమాలో, అంటే yamaleela రిలీజ్ అయ్యి హీరోగా ఆయనకు పేరు వచ్చినప్పటికీ అగ్ర హీరోల సినిమాలో ఈ కమెడియన్స్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ నటిస్తేనే అది మాస్కు అంటే కింది సి సెంటర్ వరకు చేరుతుంది. అప్పుడు ఆర్టిస్టుకు మంచి గుర్తింపు ఉంటుంది. అందుకే చాలామంది పెద్ద హీరోల సినిమాల్లోనే యాక్ట్ చేయాలని ఉత్సాహపడుతుంటారు. అలా అయితేనే సామాన్య అంటే కామన్ ప్రేక్షకుడికి కూడా ఆ ఆర్టిస్టు పరిచయం అవుతారు. ఆ విధంగా ali ఒక తను స్టార్ కమెడియన్ కావడానికి ఇటు yamaleela దోహదం చేస్తే అటు k raghavendra rao గారి ముద్దుల ప్రియుడు కూడా దోహదం చేసిందని మనం చెప్పుకోవచ్చు.